Kakinada జిల్లా దుర్గాడకు చెందిన వీరమణి మిస్సింగ్ మిస్టరీగా మారింది. కూతురు జాడ కోసం ఒకటి కాదు, రెండు కాదు, రెండున్నరేళ్లుగా తల్లి ఎదురు చూస్తోంది. అదృశ్యమైన కూతురు జాడ కనిపెట్టాలని Kakinada జిల్లా దుర్గాడకు చెందిన వరలక్ష్మి పోరాడుతోంది. మంత్రి pawan kalyan చొరవ తీసుకుని తన బిడ్డ ఆచూకీ కనిపెట్టాలని వేడుకుంటోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
తన కడుపున పుట్టిన బిడ్డ మిస్ అయ్యి 2 సంవత్సరాలన్నర అయింది. కానీ Kakinada జిల్లా దుర్గాడ గ్రామానికి చెందిన వరలక్ష్మి మాత్రం తన కూతురు వీరమణి కోసం పోరాటం చేస్తూనే ఉంది. అసలు ఏమైందమ్మా, మీ అమ్మాయికి పెళ్ళి ఎప్పుడైంది ఏంటి?
2000 జనవరి 8లో అయింది సార్. అదే ఆగస్టు నెల అయింది సార్. ఇచ్చాము 2.5 లక్షలు కట్నం, ఆడపడుచుకి 30,000 అన్నీ ఇచ్చి చేసాము సారు. చేసాము. మళ్ళీ పిల్ల కలిగిందండి. పిల్ల కలిగాక మళ్ళీ రెండో అబ్బాయి కూడా కలిగాడు, పాప బాబునండి. జనవరి 7వ తారీఖు నైటు, జనవరి నెలలో 7వ తారీఖు నైటు మాట్లాడింది సారు. అమ్మ నేను ఎప్పుడో రేపు రమ్మంటావమ్మా తీసుకెళ్ళాకంటే 10వ తారీఖున వస్తానమ్మా, పండగ చూస్తే ఎన్ని రోజులు లేదు కదా అని చెప్పడం జరిగింది సారు. నైట్ 10:30కి పొద్దున్న లేచి భర్త ఫోన్ చేసి, మీ అమ్మాయి కనపడలేదండి, మీ ఇంటికి ఏమైనా వచ్చిందా అని చెప్పి 6:30కు ఫోన్ చేసాడండి. 6:30కు ఫోన్ చేస్తే మేము పిల్లలు, నేను, మా అక్కడి నుంచి మా పెద్ద అమ్మాయి, అల్లుడు అందరూ కలిపి వెళ్ళాం సార్. లేదు ఎటు పోయిందో ఎటు పోయిందో అని చెప్పి మాట్లాడుతున్నారు సార్. ఎటు పోద్ది, మీకు అప్పచెప్పిన పిల్ల ఏమైపోయింది మా ఆయన చెప్తే ఎదుగుతున్నాము వెళ్తున్నాము అని చెప్పి గుంపులు గుంపులుగా వెళ్ళి తిరిగి వచ్చేవారు సార్. నేను గట్టిగా అడిగితే బాగానే చూసుకుంటున్నారు అనేది కానీ ఏ ఊసు మాకు చెప్పేది కాదు సార్. అమ్మాయి చెప్పుంటే ఇవాళ బిడ్డ నా దగ్గరే పెట్టుకునేదారు సారు. అసలు ఆ ఆడపడుచు అత్తగారు వాళ్ళందరూ కూడా చాలా టార్చర్ పెట్టేవారని చెప్పేదండి సార్. అమ్మాయి అయితే నాకు ఏ ఊసు చెప్పలేదండి.
ఎక్కడ ఎవరెవరు కంప్లైంట్ చేశారమ్మా? ఇన్నాళ్ళ నుంచి 2 సంవత్సరాలన్నర అయింది, ఎవరెవరు కంప్లైంట్ చేశారు, ఏమని చెప్పి
పోలీస్ స్టేషన్కి వెళ్ళాము సార్. వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, ఎస్పీ గారు ఆఫీస్కి వెళ్ళాము, మామూలుగా మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, గొల్లపూడి పోలీస్ స్టేషన్కి వెళ్ళాము సార్. ఆ అమ్మాయి అక్కడే పోయింది కాబట్టి అక్కడే తీసుకుంటారమ్మా, మేము తీసుకోమని చెప్పి సొందనాకి వెళ్ళినప్పుడు లెటరు మా గొల్లపూడి స్టేషన్కి వచ్చింది సార్. వస్తే అక్కడ తీసుకుంటారమ్మా మేము తీసుకోమని చెప్తే అండి, పోయిన సంవత్సరం మంగళవారం వచ్చింది సారు. ఈ శివరాత్రి నాడు ఎమర్జెంట్గా రమ్మంటే శివరాత్రి నాడు తెల్లారుజామునే లేచి వెళ్ళాను సారు. సీఏ గారు పిలిచారు. పిలిస్తే సారు ఏమైందో ఒకసారి వాళ్ళని అడగండి సారు, పిల్లలు ఏం చేశారు అంటే అడిగారు సార్. ఏ చెప్పాడు. చెప్తే వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా పిలిపించండి సారు, వాళ్ళు ఏం చేశారో తెల్లారి రాత్రి 10:30కు మాట్లాడిన అమ్మాయి తెల్లారులు అయితే వెళ్ళిపోవడం సారు, ఏమైపోయింది, వాళ్ళు ఏం చేశారో ఏం చెప్పారో ఏం బాధలు పెట్టారో ఒక్కసారి వాళ్ళని కూడా పిల్లండి.
మళ్ళీ కంప్లైంట్ ఇచ్చారు కదమ్మా, ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
మళ్ళీ కంప్లైంట్ ఇచ్చారు. మా పిల్ల దొరకాలని కోరుకుంటున్నాం సారు. మా పిల్ల గురించే పోరాడుతున్నాను సారు. pawan kalyan దృష్టిలో పెట్టాలని, మా పిల్ల గురించి న్యాయం జరగాలని మేము ఆల్రెడీ భీమవరంలో ఒక అమ్మాయి దొరికింది కాబట్టి నా బిడ్డను కూడా అప్పచెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
తన కూతురి జాడ కోసం తాను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఆచూకీ దొరకడం లేదని వరలక్ష్మి ఆవేదన వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్. 9 నెలల క్రితం మిస్ అయిన మహిళను ఆచూకీ కోసం వెంటనే ట్రేస్ చేశారు. అదేవిధంగా pawan kalyan కూడా తన నియోజకవర్గానికి చెందిన ఈ వీరమణికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆమె ఆచూకీ కోసం ప్రయత్నం చేయాలి, అదేవిధంగా అధికారులను ఆదేశించాలని వరలక్ష్మి కన్నీటి పర్యంతం అవుతున్న సిచ్యువేషన్. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV Durgada నుంచి.